ఒక మంత్రిగా ఉండి మాట్లాడాల్సిన మాటలు కావాయి, ఒక కంత్రి మాటలు అవి, మంత్రి మాటలు కావు. బుద్ధి జ్ఞానం ఉండాలి. ఏ నాగార్జున మీద ఎంతటి హీనమైన కమెంట్ అది అంటే, ఇది ఆవిడ జీవితంలో ఏమన్నా ఇలాంటి అనుభవాలు ఉన్నాయేమో, అందుకనే అలాంటి మాటలు వస్తున్నాయి. బుద్ధి జ్ఞానం ఉండాలి. మాట్లాడేటప్పుడు ఒక మంత్రి మనం మాట్లాడేటప్పుడు ఒక ఆధారాలతో మాట్లాడాలి. తెలుసు ఆవిడ గురించి బాగా నోటి దోలు ఎక్కువ మాట్లాడుతుంది తెలుసు. ఒక రోసయ్య గారు లాంటి సీనియర్ మంత్రిని ఆయన్నే ఆయన మోహన్ చుట్టానికి కూడా నాకు ఇష్టం ఉండదు అని వాగుడుకాయ వాగేసి మళ్ళీ తర్వాత ఆయన సీఎం కానీ ఆయన కాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచుంది. ఇవన్నీ ప్రజలకు తెలుసు. అవన్నీ మీ రాజకీయాల్లో మీ దౌర్భాగ్యం అది. ఎక్కడిక ఎప్పటికప్పుడు ఏ ఎండక గొడుగు సిద్ధాంతం లేదు, ఏమీ లేదు, ఏ అవకాశవాదం తప్పితే మీ రాజకీయాలు మీ అలాంటి మీరు మాట్లాడుకోండి. మీ మీ బతుకులు అంతే, మీ రాజకీయ బతుకులు అంతే. కానీ దాని గురించి మాట్లాడ స్పందించరు. కానీ ఇక్కడ నువ్వు మాట్లాడేటప్పుడు ఆధారాలతో మాట్లాడాలి. ఏ ఆధారాలతో మాట్లాడావు మనము? వాళ్ళిద్దరు విడిపోయేటానికి అయిన కారణం ఎవరు చెప్పారు నీకు? చేతు చెప్పాడా? సమంత చెప్పిందా? ఎవరు చెప్పారు? సోషల్ మీడియాలో ఎవడో సొల్లువాగుడు, ఎవడో బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు, అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన నా కొడుకులు, ఇలాంటి సన్నాసులు దద్దమ్మలు ఎవరో మాట్లాడుతూ ఉంటారు. అవి పట్టుకుని నువ్వు మంత్రిగా మాట్లాడతావా? అవి పట్టుకుని నువ్వు మంత్రిగా మాట్లాడతావు? ఆధారాలు చూపి. నువ్వు సంస్కారవంతమైన మంత్రి అయితే ఆధారాలు చూపి మాట్లాడు. ఇదిగో నాకు సమంత ఆ రోజు ఇలా చెప్పింది, లేకపోతే చైతు ఇలా చెప్పాడు, మేము విడిపోవటానికి కేటీఆర్ చెప్పారు చెప్పు. మేమిద్దరం ఒకళ్ళ అంగీకారంతో వాళ్ళు విడిపోయాం, మా బతుకులు మేము బతుకుతున్నామని వాళ్ళు ఓపెన్గా అనౌన్స్ చేసి వెళ్తే నీ నువ్వెవరు అమ్మా వాళ్ళ జీవితాల్లో ఏలు పెట్టి కెలుపుతావు, ఏలు పెట్టి మాట్లాడుతావు? ఏ నువ్వేమో నిన్ను ఒక మాట అనగానే ఒక మాట ట్రోల్ చేయగానే వాళ్ళు ట్రోల్ చేశారు, అయ్యో అయ్యో కంటమడి తడి పెట్టుకుని నానా ఆగి హంగామా చేసావే. మరి నువ్వు ఒక సాటి ఆడదు కాదు సమంత, సమంతకి వచ్చి ఇలాంటి కమెంట్ చేస్తావు నువ్వు. ఏమన్నా మనిషివేనా? కడుపుకు అన్నం తినేవాళ్ళు చేయరు ఇలాంటి కమెంట్లు. కేటీఆర్ గురించి మాట్లాడు. కేటీఆర్ ఎవరికో డ్రగ్స్ అలవాటు చేశాట, నీకెట్లా తెలుసు? నువ్వు చూసావా? రూమ్లోకి తొంగి చూసావా? కిటికీలోకి తొంగి చూసావా? తెరచాటు నుంచి చూసావా? లేకపోతే రహస్య కెమెరాలు పెట్టావా? నీకు అలవాట్లు ఉన్నాయా? ఎవరు వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి తొంగి చూటాలు, తెరచాటు నుంచి చూటాలు, కిటికీలోంచి తొంగి చూటాలు, ఆ తొంగి చూసే అలవాటు దౌర్భాగ్యపు అలవాట్లు ఉందా నీకు? ఎలా తెలుసు నీకు? ఏ ఆధారంతో మాట్లాడుతున్నావు మాట? ఆ అమ్మాయి కేటీఆర్ వల్ల అనేక మంది హీరోలు పెళ్లి చేసేసుకుంటున్నారట. ఎవరు చెప్పారు? ఏ హీరోయిన్ చెప్పింది నీకు ఆయన వల్ల నేను పెళ్లి చేసుకుంటున్నానని భయపడి? ఏ హీరోయిన్ చెప్పింది? ఏ హీరోయిన్ నీ దగ్గర వాపోయింది? ఏ హీరోయిన్ నువ్వు ఓదార్చావు? సొల్లు మాటలు, గాలి మాటలు, నోటికొచ్చిన మాటలు మీరు రాజకీయాల్లో మాట్లాడుకోండి దౌర్భాగ్యంగా. మన సినిమా ఆన అక్కినేని ఫ్యామిలీ గౌరవమైన ఫ్యామిలీ, అనేక వాళ్ళు గౌరవంగా బతుకుతున్నారు. మీలాగా ఎక్కడికక్కడ వెంకటలక్ష్మి ఎప్పటికప్పుడు అవకాశవాద జీవితాలు గడపట్ల, ఒక పద్ధతిలో గడుపుతున్న కుటుంబాలు. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి బుర్ర దగ్గర పెట్టుకుని ఆధారాలతో మాట్లాడండి. తన మాట్లాడు నోటికి వచ్చినట్టు మాట్లాడితే క్షమించడం జరగదు. ఇవాళ నువ్వు ఒక నాగార్జున క్షమాపణ చెప్పడం, కేటీఆర్ క్షమాపణ చెప్పాలి, లేకపోతే నువ్వు ఫేస్ the consequences.
కోర్టులో పరువు నష్ట దావా వేయబడుతుంది, కోర్టుకి లాగబడతావు నువ్వు, నువ్వు సమాధానం చెప్పాల్సి. ఏ ఆధారంతో ఈ మాటలు మాట్లాడావు? ఒక మనిషి యొక్క ప్రతిష్టను దెబ్బతీయటానికి, ఒక మనిషి యొక్క ఇది చేయడానికి ఏ ఏ అధిక ఆధారాలు ఉన్నాయి? ఏ అధికారంతో మాట్లాడావు నువ్వు? అంటే సి నువ్వు ఒక మినిస్టర్ అయిపోతే నోటికి వచ్చింది మాట్లాడేచ్చా? నువ్వు ఆడదానివి నేనేం అనకూడదు అంటేనేమో ఆడదాన్ని అంటావు. నువ్వు ఒక ఆడదానిగా నువ్వు అనేచ్చా? ఒక మొగాడి మీద ఇష్టం వచ్చాడు నోటికి వచ్చిన ప్రేలాపనలు, పిచ్చి ప్రేలాపనలు, అర్థం పర్థం లేని ప్రేలాపనలు, అసహ్యమైన ప్రేలాపనలు, జిగుత్సాకరమైన ప్రేలాపనలు, ఆధారాలు లేకుండా నువ్వు ఆరోపణలు చేసేయచ్చా? నీకు ఎవడిచ్చాడు హక్కు? నువ్వు మంత్రి అయితే నీకు ఆయన సర్వ హక్కులు వచ్చేస్తాయా? ఎవరి కుటుంబాల నుంచి నువ్వు మాట్లాడే హక్కు నీకు ఎవడు ఎవడిచ్చాడు? బుద్ధి జ్ఞానం ఉండాలి, కొంచెం ఆలోచించుకుని స సంస్కారంతో ఇప్పటికైనా క్షమాపణ చెప్పు. ఈవెన్ కేటీఆర్ కూడా నీ మాటలని అనాలోచితంగా మాట్లాడాను లేదా అనుకోకుండా మాట్లాడాను, వెనక్కి తీసుకుంటాను చెప్పకపోతే you have to face the consequences. నీ మీద మాకు చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ఎందుకు గౌరవం అంటే నీతో నాకు పరిచయం లేకపోయినామా, పరిచయం సొంతంగా డైరెక్ట్గా ముఖ పరిచయం తప్పితే మిగతా పరిచయం లేకపోయినా, మా నాన్నగారు త్రిపురనేని మహారథి అనేక సందర్భాల్లో అనేక విషయాలు వచ్చినప్పుడు ఆయన నిన్ను గురించి, సీతక్కను గురించి, గీతారెడ్డిని గురించి అనేక సందర్భాల్లో లేడీ లీడర్స్, ఆడవాళ్ళలో పార్టీల్లో ఉన్న వాళ్ళ మీద ఆయా ఏ ఏ పార్టీలో ఉన్న ఆడవాళ్ళ లీడర్స్ ఆంధ్రప్రదేశ్లో మంచి ఫైర్ బ్రాండ్ ముగ్గు ఉన్నారు అని మిమ్మల్ని గురించి కొంచెం అప్రిషియేటివ్గా చెప్పేవారు ఆయన. అందువల్ల నా నీ మీద నాకు ఒక మంచి అభిప్రాయం ఉంది. భలే బాగా మాట్లాడుతుంది ఆడవాళ్ళ తరఫున ఒక లేడీ లీడర్ కానీ ఆ గౌరవాన్ని మంట కలుపుకుంటున్నాను. అదే సీతక్క తన గౌరవాన్ని కాపాడుకుంటా, తన మీద ప్రజలకు ఉండే అభిప్రాయం, ప్రజలకు ఉండే గౌరవాన్ని నిలబెట్టుకుంటా, తన పని తను చేసుకుంటూ తన సిద్ధాంతాన్ని కట్టుబడి పని చేసుకుంటూ పోతుంది. నువ్వు దిగజారిపోతున్నావు, రోజు రోజుకి పతనం అవుతున్నావు. నీ మాటలు నీ ధోరణులతో పతనావస్థకు చేరుకుంటున్నావు. ఈ పతనావస్థని సీతక్కకి పెరుగుతున్న ఇమేజీ, పెరుగుతున్న ప్రజా అండ నీకు రావట్లేదు, నీకు దిగబో దిగిపోతుంది. కానీ ఆ అక్కస్తోటి సెలబ్రిటీ మీద ఏదో కమెంట్ చేసేసి నువ్వు popular day of the day ప్రజలు నా టాపిక్ ఆఫ్ the mouth అవ్వాలని ఈ తాపత్రయం, అంతకని ఇంకోటి కనపట్ల. ఈ నీచ ప్రవృత్తి, నీచ ఆలోచనలు మాని కొంచెం పద్ధతిగా నడుచుకోమా తల్లి.